రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాలకి జరిగిన అకస్మాత్తు ప్రమాదానికి సంబంధించి ఆయనకు న్యాయం చేయాలని కోరుతూ పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురంలో భారీ ర్యాలీ నిర్వహించబడింది ఈ కార్యక్రమాన్ని పటాన్చెరు నియోజకవర్గం పాస్టర్లు మరియు క్రిస్టియన్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించింది ఈ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు పీటర్ జయపాల్ డీసీసీ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ దేవదానం సుల్తాన్పూర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రవీణ్ కుమార్ టీపీసీసీ సోషల్ మీడియా కోఆర్డినేటర్ పటాన్ నియోజకవర్గం ఇంకా క్రైస్తవ సంఘములు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ యొక్క సంఘీభావాన్ని ప్రకటించారు పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ర్యాలీ ద్వారా శాంతియుతంగా తమ డిమాండ్లను వ్యక్తపరిచారు ఈ కార్యక్రమంలో అనేక మంది పాస్టర్లు క్రైస్తవ మత పెద్దలు విశ్వాసులు పాల్గొన్నారు అందరి సహకారంతో ఈ ర్యాలీ విజయవంతంగా నిర్వహించబడింది పటాన్ నియోజకవర్గం పాస్టర్లు మరియు క్రిస్టియన్ అసో మరి పటాన్చేరు పరిధిలో రామచంద్రపురం చౌరస్తలో ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది దీనికి ముఖ్యమైనటువంటి కారణము మొన్న మంగళవారం రోజున జరిగినటువంటి మాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి అతను మరి రోడ్డు ప్రమాదంలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో అది చాలా బాధాకరం అది అదే అదేవిధంగా ప్రవీణ్ పాడాల గారు ఒక క్రైస్తవ మత బోధకులుగా కాకుండా ఒక మంచి వక్తగా సమాజంలో శాంతి నెలకొల్పేటువంటి ఒక మంచి వక్తగా ఇరు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేవ దేశవ్యాప్తంగా కూడా మరి చాలా చాలా ప్రఖ్యాతము ప్రఖ్యాత కలిగినటువంటి వ్యక్తి తను తన బోధనల ద్వారా యావత్ సమాజానికి ప్రపంచానికి కూడా ఒక శాంతి సందేశం ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో తన జీవిత ప్రయాణం జరిగింది ఈ రోజున మరి తను రోడ్డు ప్రమాదంలో జరిగినటువంటి సంఘటన ద్వారా మరణించడం జరిగింది దీనికి అసలు జరిగినటువంటి నిజంగా అది ప్రమాదమా లేకపోతే మరిది దాని వెనుకాల ఏమన్నా ఒక అసాంఘికరమైనటువంటి విద్రోహ శక్తులు ఏమన్నా పనిచేసినాయా లేకపోతే ఇంకేమన్నా జరిగిందా అనేటువంటి విషయము పూర్తి బాధ్యతగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకొని వెంటనే ఒక మంచి నిర్దిష్టమైనటువంటి దర్యాప్తు జరిపి నిజానిజాలు ఈ ప్రజల ముందు పెట్టాలన్నటువంటి ఒక సందేశము ఈ యొక్క మీడియా ద్వారా మరి ప్రభు ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ఎంతో శాంతియుతంగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మేము ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఇప్పటికైనా జరిగినటువంటి యొక్క కార్యక్రమము ప్రవీణ్ పగడాల పట్ల ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా సానుభూతి వ్యక్తం చేస్తూ వారి యొక్క కుటుంబానికి మరి శాంతికి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం రాజమండ్రిలో మాస్టర్ ప్రవీణ్ గారు అనుకోకుండా అనుమానాస్పదమైనటువంటి స్థితిలో మృతి చెందడం జరిగినది ఈరోజు అతని భౌతిక గాయాన్ని సికింద్రాబాద్లో గుర్త భూస్తాపన చేయ కార్యక్రమం ఉన్నది దానికి మీరు మేము జీవాళ్ళు అర్పిస్తూ శాంతిరానిగా రామచంద్రపురంలో పటాన్చేరు నియోజకవర్గ క్రైస్తవ సహోదరుల మంతరం ఏకంగా వచ్చినాము దయచేసి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా మమ్మల్ని క్రైస్తవులని చిన్న చూడకుండా న్యాయం న్యాయం జరిగించేలాగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా క్రైస్తవులని ప్రత్యేక శ్రద్ధతో ఉంచమని మేము దేశం కొరకు దేశ నాయకుల కొరకు ప్రార్థించేటువంటి వాళ్ళము మా మీద మీరు ఎటువంటి కక్ష పెట్టుకోకుండా మమ్మల్ని మాకు న్యాయం జరిగించవలసిందిగా కోరుతుంటున్నాం